చూసి రమ్మంటే కాల్చి వచ్చే నాయకుడు అసలు సన్యాసం చేశారా? ముందొచ్చిన చెవుల కంటే వెనకొచ్చిన కొమ్ములే ఆ పార్టీలో వాడిగా ఉన్నాయా? గత అసెంబ్లీలో వన్ అండ్ ఓన్లీగా ఉన్న ఫైర్ బ్రాండ్ గుంపులో గోవిందా అన్నట్లు మిగిలిపోయారా? తెలంగాణ బీజేపీలో ఆ ఎమోషనల్ లీడర్ రోల్ ఏంటి? ప్రాధాన్యం లేకపోయినా ఆయన మౌనం వెనుకున్న ఆంతర్యమేంటి? మాస్ లీడర్గా పేరున్న నాయకుడు పార్టీ నాయకత్వాన్ని మెప్పించలేకపోతున్నారా?
స్టేజ్ మీద ఎంతమంది ఉన్నా, జనంలోకి ఎంతమంది పోయినా ఆయనుంటే ఆ కిక్కే వేరు. కమలం పార్టీ నాయకత్వానికి కూడా ఆ విషయం తెలుసు. కానీ పార్టీ కార్యక్రమాల్లో ఓ అడుగు ముందుండే గోషామహల్ ఎమ్మెల్యే raja singh ఈ మధ్య దూరం దూరంగా ఉంటున్నారు. కీలక నేతలొచ్చినా ఎవరినీ కలవడం లేదు. సభలు సమావేశాలకు డుమ్మా కొడుతున్నారు. పార్టీ నాయకత్వంపై raja singh తీవ్ర అసంతృప్తితో ఉన్నారని టాక్ నడుస్తోంది. పార్లమెంట్ ఎన్నికల సమయంలో raja singh వ్యవహార శైలి కాషాయ పార్టీలో కలకలం రేపుతోంది. కొన్నాళ్లుగా బీజేపీ కార్యక్రమాలతో అంటీ ముట్టనట్లే ఉంటున్నారు ఫైర్ బ్రాండ్గా పేరున్న పార్టీ ఎమ్మెల్యే raja singh. మిగిలిన ఎమ్మెల్యేలంటే కేవలం నియోజకవర్గాన్ని చూసుకుంటే సరిపోతుంది. raja singh రేంజ్ వేరేనయ్యే. మహారాష్ట్రలో అడుగుపెట్టిన ఆయనకంటూ ఓ క్రేజ్. అలా ఏదో లాంగ్ టూర్లో ఉన్నారని అనుకోవడానికి వీల్లేకుండా అందుబాటులో ఉండి కూడా మొహం చాటేస్తున్నారు raja singh. బీజేపీ రాష్ట్ర అధ్యక్షుడు కిషన్ రెడ్డి తన గోషామహల్లో విజయ సంకల్ప రథయాత్ర నిర్వహించినా raja singh హాజరు కాలేదు. పార్లమెంట్ ఎన్నికల్లో గెలిపే లక్ష్యంగా పార్టీ ప్రారంభించిన యాత్రకు మొదట్నుంచి దూరంగా ఉంటున్నారు గోషామహల్ ఎమ్మెల్యే. మిగిలిన కార్యక్రమాల సంగతి ఎలా ఉన్నా సొంత నియోజకవర్గంలో కిషన్ రెడ్డి ర్యాలీకే డుమ్మా కొట్టడం అందరినీ ఆశ్చర్యపరుస్తోంది. రాష్ట్ర నాయకత్వంతో రాజాసింగ్కు పూడ్చలేనంత దూరం పెరిగిందని కమలం పార్టీ శ్రేణులు కలవరపడుతున్నాయి. విద్వేషపూరిత వ్యాఖ్యల నేపథ్యంలో ఆయనపై పార్టీ సస్పెన్షన్ వేటు వేసినప్పటి నుంచే raja singh మనస్తాపానికి గురయ్యారు. మొన్నటి అసెంబ్లీ ఎన్నికల్లో ఆయనకు టికెట్ వస్తుందో లేదోనన్న ప్రచారం కూడా జరిగింది. చివరికి ఎన్నికల ముందు సస్పెన్షన్ ఎత్తేసిన అధిష్టానం ఆయనకే గోషామహల్ సీట్ ఇచ్చింది. మరోసారి గెలిచిన raja singh పార్టీలో ప్రాధాన్యం దక్కుతుందనుకున్నారు. కానీ బీజేఎల్పీ నేతగా మహేశ్వర్ రెడ్డిని నియమించడం, ఎల్పీలో ఎలాంటి పదవి అప్పగించకపోవడంతో రాజాభయ్య హర్టయ్యారు. బీజేపీ విజయ సంకల్ప యాత్రకు దూరంగా ఉండడంతో అధిష్టానంపై ఆయన అలకబూనినట్టు భావిస్తున్నారు. గోషామహల్ నియోజకవర్గం నుంచి వరుసగా మూడోసారి విజయం సాధించి హ్యాట్రిక్ కొట్టారు raja singh. రాష్ట్రంలో ఆయనతో పాటు బీజేపీ నుంచి మొత్తం 8 మంది ఎమ్మెల్యేలు గెలిచారు. సీనియర్ ఎమ్మెల్యేగా తనకే శాసనసభాపక్ష బాధ్యతలిస్తారని గోషామహల్ ఎమ్మెల్యే భావించారు. కానీ ఆయన తరచూ వివాదాల్లో ఉండడం, తెలుగులో ధారాళంగా మాట్లాడలేరన్న కారణం, ఇతర సమీకరణాలతో మిగిలిన ఎమ్మెల్యేలకే అధిష్టానం ప్రాధాన్యమిచ్చింది. బీజేపీ ఎల్పీ నేతగా Nirmal MLA Maheshwar Reddy, deputy floor లీడర్లుగా పాయల్ శంకర్, వెంకటరమణారెడ్డి, బీజేపీ చీఫ్ విప్గా పాల్వాయి హరీష్, విప్గా ధన్పాల్ సూర్యనారాయణ, ట్రెజరీగా ఆర్మూర్ ఎమ్మెల్యే రాకేష్ రెడ్డిని బీజేపీ నియమించింది. అందరికీ పదవులిచ్చి రాజాసింగ్కు మొండి చేయి చూపింది. దీంతో పార్టీ కార్యక్రమాలకు దూరంగా ఉంటున్న రాజాసింగ్ అసెంబ్లీ సమావేశాలకు కూడా హాజరు కాలేదు. పార్టీ రాష్ట్ర పదాధికారుల సమావేశానికి కూడా ఆయన డుమ్మా కొట్టారు. హైదరాబాద్ పార్లమెంటు నియోజకవర్గ స్థాయి సమీక్షలో కూడా పాల్గొనలేదు రాజాసింగ్. గల్లీ నుంచి ఢిల్లీకి ఎదగాలన్న వ్యూహంతో రాజాసింగ్ ఉన్నట్టు కనిపిస్తోంది. ఈ మధ్య మహారాష్ట్రలో ఆయన ర్యాలీకి ఇసుకేస్తే రాలనంత మంది వచ్చారు. సీఎల్పీ పదవుల కోసమో, రాష్ట్ర పార్టీలో ప్రాధాన్యం కోసమో పాకులాడ్డం వృధా అన్న ఆలోచనతో ఉన్నారట రాజాసింగ్. ఎంపీ టికెట్ ఆశిస్తున్న రాజాసింగ్ రాష్ట్ర నాయకత్వంతో సంబంధం లేకుండా ఢిల్లీకెళ్లి రాజకీయంగా మరింత ఎదగాలన్న ఆలోచనతో ఉన్నారు. జహీరాబాద్ నుంచి పోటీ చేయాలని పార్టీ ప్రతిపాదించిందని చెబుతున్నారు. ఆయన మనసులో ఏముందో, అధిష్టానం ఆలోచన ఏంటో కానీ మొత్తానికి తెలంగాణ బీజేపీలో ఆయన మౌనం మాత్రం కలకలం రేపుతోంది.